Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో గులాబీ చెట్ల గురించి కొన్ని విశేషాలు తెలుసుకోబోతున్నాము. చాలా ఈజీ అయిన మంచి మంచి టిప్స్ ఈ వీడియోలో నేను మీకు చెప్తున్నాను. ప్రతిదాని గురించి కవర్ చేయడానికి ఈ వీడియోలో నేను ప్రయత్నం చేశాను. అంటే అన్నీ ఒకే వీడియోలో ఉంటే మీ అందరికీ అనుకూలంగా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం దయచేసి మర్చిపోకండి. వీడియో చివరి దాకా చూసి ఏమనిపించిందని కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్ చూడండి, గులాబీ చెట్లు పెంచుకునే వాళ్ళకి బోలెడు రకాల సమస్యలు. అంటే కొందరికైతే ఒకటి రెండు పూలు పూస్తూ ఉంటుంది, కొందరికైతే అసలుకి పూలే రావు. కొందరి ప్రాబ్లం ఏంటంటే చీడపీడలు, ఇంకొందరి పూలు వస్తుంటాయి కానీ చిన్న చిన్న పూలు వస్తూ ఉంటుంది. ఆ మొక్కలన్నీ అసలు బాగలేకుండా ఉంటాయి, అంటే మంచి గ్రీన్ కలర్గా అంటే హెల్దీగా లేనట్టుగా ఉంటుంది. ఇవన్నిటి ప్రాబ్లం ఈ వీడియోలో మనం చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి, గులాబీ చెట్లకి వేరే చెట్లలాగా పెంచుకుంటే సరిపోదు, దీనికి ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి. ముఖ్యంగా మంచి ఎండలో ఈ మొక్కలు పెట్టాలి. ఎండ లేకపోతే ఈ మొక్కలో పూలు తగ్గిపోతుంది. ఇంకా దీనికి కంపోస్ట్ కానివ్వండి, లేకపోతే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ దీని గురించి కొద్దిగా ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి. వేరే మొక్కలకి వేసినట్టు నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి వేస్తానంటే సరిపోదు. వారానికి టెన్ డేస్కి ఒకసారి ఏదైనా ఒకటి వేస్తూ ఉండాలి. ఇంకా పూలు ఎక్కువ రావటానికి దీనికి పొటాషియం ఉన్న ఫర్టిలైజర్స్ ఎక్కువ వేస్తూ ఉంటే బాగా వస్తుంది. మనం ఆర్గానిక్ gardening చేస్తున్నాం కాబట్టి పొటాషియం ఎక్కువ ఎందులో ఉంటుందంటే అరటి పండ్లలో ఎక్కువ ఉంటుందని మనందరికీ తెలిసిన విషయమే. ఒక రెండు పండైన అరటి పండు తీసుకొని బాగా పిసికి నీళ్ళలాగా చేసుకొని ఒక లీటర్ నీళ్ళలో దాన్ని కలిపి ఒక ఒక ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం దాంట్లో కలిపి పెడితే ఒక రెండు రోజులకి మంచి ద్రావణం తయారవుతుంది. దీన్ని ఇంకొక ఫైవ్ లీటర్ నీళ్ళలో కలిపి మంచిగా దాన్ని కలియబెట్టేసి అన్ని మొక్కలకి వేస్తూ ఉంటే టెన్ డేస్కి ఒకసారి వేస్తూ ఉంటే మీ మొక్కల్లో ఎక్కువ పూలు వస్తూ ఉంటుంది, హెల్దీగా వస్తూ ఉంటుంది. సింపుల్ చిట్కా ఇది. ఇంకా తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనందరి ఇంట్లో టీనే కానీ కాఫీ కానీ తాగే అలవాటు ఉంటుంది. టీ పొడి, కాఫీ పొడి మన మొక్కలు కూడా చాలా బాగా పనిచేస్తుందని ఎన్నో వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాం. గులాబీ చెట్లు కూడా ఇవి బాగానే పనిచేస్తుంది. గులాబీ చెట్లు హెల్తీగా పెరగాలంటే దానికి నైట్రోజన్ చాలా ఇంపార్టెంట్. ఈ నైట్రోజన్ అనేది ఇందులో ఎక్కువ ఉంటుంది. అంటే కాఫీ పొడి, టీ పొడిలో నైట్రోజన్ చాలా సింపుల్గా మన తక్కువ రేట్లలో మనకు దొరికేది ఏదైనా ఉందంటే ఈ కాఫీ పొడి, టీ పొడి. దీన్ని లిక్విడ్ చేసుకొని మన మొక్కలకి ఇవ్వచ్చు. తర్వాత ఈ మన ఆనియన్ పీల్ ఉంటుంది కదా, అంటే ఈ ఉల్లిపాయ పైన పొట్టంతా తీసి కొంత చాలామంది ఇదేస్తూ ఉంటారు, అంటే కంపోస్ట్లో వేస్తూ ఉంటారు. అలా కాకుండా దీన్ని కొద్ది వాటర్లో నానబెట్టి ఓ రెండు రోజులు అయినాక ఆ వాటర్ని మొక్కలకి వేస్తూ ఉన్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది. మన దగ్గర ఎక్కువ ఆనియన్ పీల్స్ ఉన్నాయనుకోండి, అంటే బండి దగ్గర ఎక్కడైనా కొనేటప్పుడు అది వేస్ట్గా పడి ఉంటుంది, అది తీసుకొని పౌడర్ చేసి పెట్టుకుంటే టెన్ డేస్కి ఒకసారి రెండు మూడు స్పూన్లు ఒక మొక్కల చుట్టూ వేస్తూ ఉంటే చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, ఈసారి అలా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ వెల్లుల్లి, ఈ గార్లిక్ అంటాం కదా అది. ఈ గార్లిక్ దాన్ని పొట్టు కూడా తీసి నీళ్ళలో నానబెట్టి అది వేస్తున్నా కూడా మంచిగా పూలు వస్తూ ఉంటుంది. ఈ గార్లిక్ని ఒక నాలుగైదు దాన్ని ఇది తీసి మంచి కొద్దిగా దంచి వాటర్లో నానబెట్టి టూ డేస్ అయినాక ఆ వాటర్ని మనం మొక్కలకు పోస్తూ ఉన్నా ఆ మొక్కల్లో చాలా బాగా బలంగా పూలు వస్తూ ఉంటుంది. ఇంకా ఏమైనా చీడపీడలు ఉన్నా కూడా దీన్ని కొద్దిగా వడగొట్టి దాన్ని స్ప్రే చేస్తున్నా కూడా చీడలన్నీ కొద్దిగా కంట్రోల్ చేస్తుంది. ఇది ఈ గార్లిక్ వాసనకి అందులో ఉన్న పురుగులన్నీ పారిపోతూ ఉంటాయి, కొత్త పురుగులు రాకుండా ఉంటాయి. ఇంకా సింపుల్ చిట్కా ఏంటంటే గులాబీ చెట్లు ఏ పాట్లో ఉందో ఒకటి రెండు మూడు దానికి వెల్లుల్లిపాయలు నాటి పెట్టామనుకోండి, అటు వెల్లుల్లిపాయల ఆకులు కూడా దొరుకుతుంది, ఇటు గులాబీ మొక్కలు కూడా హెల్తీగా పెరిగేటట్టు మనం చూసుకోవచ్చు. సింపుల్గా ఉన్న చిట్కాలు చెప్తున్నాను నేను. తర్వాత చాలామంది మన ఇంట్లో మనం ఎగ్ తింటూ ఉంటాం. ఎగ్ షెల్ అని చాలామంది పారేస్తూ ఉంటారు, లేకపోతే అది అలాగే తీసుకుపోయి మొక్కలు చేస్తూ ఉంటారు. చాలామంది గులాబీకి ఈ ఎగ్ షెల్ బాగా పనిచేస్తుంది తెలుసు, కానీ అలాగే వేయకుండా పౌడర్ చేసి వేయండి, అప్పుడే బాగా పనిచేస్తుంది. అట్లాగే డైరెక్ట్గా వేస్తే అవి సరిగా పని చేయకుండా ఉంటుంది. ఎందుకంటే అవి నీ కరగటానికి చాలా నెలలు పడుతుంది. పౌడర్ చేసి ఆ నీ దాన్ని పౌడర్ని నీళ్ళల్లో కలిపి కూడా వేయచ్చు, లేకపోతే పది రోజులకు ఒకసారి ఒక టూ స్పూను మొక్కల చుట్టూ వేయచ్చు. ఈ ఎగ్ తినలేని వాళ్ళు ఏం చేయొచ్చు అంటే నిమ్మ నిమ్మకాయలు పిండుతాం కదా, దాన్ని తొక్కలు కానీ, లేకపోతే ఈ బత్తాయి కానీ, లేకపోతే నారింజ కానీ, ఇలాంటి తొక్కలన్నీ తీసి, అంటే పులుపున్న తొక్కలన్నీ తీసి దాన్ని ఎండబెట్టి పౌడర్ చేసుకొని ఈ పౌడర్ కూడా నీళ్ళలో కలియబెట్టి లిక్విడ్ ఫర్టిలైజర్స్ చేసి వేయచ్చు. లేదంటే డైరెక్ట్గా ఈ పొడిని కూడా మనం చుట్టూ రెండు మూడు స్పూన్లు వేయచ్చు, చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా తర్వాత ఆ బోన్ మీల్ పౌడర్ వేయచ్చు, అది కూడా బాగా పనిచేస్తుంది. తర్వాత ఎప్సమ్ సాల్ట్ కూడా మంచి పనిచేస్తుంది. ఇంకొక చిన్న చిట్కా ఏంటంటే మనం ఆకు ఒక వేసుకునేటప్పుడు సున్నం కలుపుకుంటాం కదా, ఆ సున్నం కొద్దిగా నీళ్ళలో కలిపి అది కూడా మన మొక్కలకి వేస్తున్న కాల్షియం చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఇది టొమాటో మొక్కలకి బాగా పనిచేస్తుంది. లేకపోతే మన గులాబీ మొక్కల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ మొక్కలు కూడా సున్నం కలిపిన నీళ్ళు బాగా పనిచేస్తుంది. సున్నం కలపడం అంటే కేజీలు కేజీలు కలపడం కాదు, ఒక రెండు చిటికెలు వేస్తే సరిపోతుంది. అంటే ఒక లీటర్ నీళ్ళకి కొంచెం సున్నం కలిపి ఆ నీళ్ళని మనం మొక్కలకి వేయచ్చు. ఇప్పుడు మనం అన్నీ చెప్పుకున్నాం కదా, అరటిపండు తొక్కలు, నిమ్మకాయ తొక్కలు, తర్వాత ఆనియన్, గార్లిక్, ఇవన్నీ తొక్కలన్నీ ఒక బకెట్లో ఒక ఫైవ్ లీటర్ నీళ్ళలో నానబెట్టి అది బాగా మిక్స్ అయిన తర్వాత ఒక టూ త్రీ డేస్కి అది దాన్ని వడగొట్టి అంటే ఫిల్టర్ చేసి ఆ నీళ్ళని మనం డైరెక్ట్ కూడా మొక్కలకి వేయచ్చు. అంటే సింగిల్ సింగిల్గా కూడా వేయచ్చు, లేదు అంటే అన్నీ కలిపి మనం నానబెట్టి ఆ వాటర్ కూడా మనం మొక్కలకి వేయచ్చు. అంటే ఇవన్నీ మనం టెన్ డేస్కి ఒకసారి వేస్తూ ఉంటే గులాబీ మొక్కలకి ఇన్స్టెంట్గా దానికి టానిక్ ఇచ్చినట్టుగా మనం ఈ ద్రావణం ఇవ్వడం వల్ల చక్కగా మొక్కలు పెరిగి పెద్ద పెద్ద పూలు పూస్తుంది. ఇంకా చీడపీడలు రాకుండా కూడా ఇటువంటి మనం ఏది liquidfertilizer చేసుకుంటామో వాటిని స్ప్రే చేయడం వల్ల కూడా ఆ మొక్కల్లో బాగా బలం పెరిగి ఆ మొక్కల్లో కాస్త చీడపీడ రాకుండా ఉంటుంది. కాల్షియం బాగా అందుతే మొక్కలకి ఈ చీడపీడలు వచ్చేది అది ఆపుతుంది, మొక్క బలంగా పెరుగుతుంది. ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలే కానీ మంచి బాగా పనిచేసేది. ఇంకొకటి మంచి చిట్కా ఏదంటే, చాలామంది పూలు చాలా ఇష్టం వాళ్ళకి. మీకు నాలాంటి వాళ్ళు అనుకోండి దాన్ని కోసి దేవుడు పెడుతూ ఉంటాం. కానీ కొందరు ఏమో మొక్కలు బాగా మంచిగా అందంగా కనిపించాలని అలాగే వదిలేస్తూ ఉంటారు. ఆ డ్రై అయిన పూలు అలాగే మొక్కలు వదిలేస్తే అది ఏమవుతుందంటే కొత్త చిగుళ్ళు రాకుండా ఆ మొక్క మంచి కనిపించదు, ఎక్కువ పూలు రావు. దీనికి ఏం చేయొచ్చు అంటే అది ఎండిపోయిన తర్వాత కట్ చేయాలి. కట్ చేసేటప్పుడు మూడు నాలుగు ఆకు పైనుంచి వదిలేసి తర్వాత కట్ చేయాలి. అప్పుడు బలమైన చిగుళ్ళు వచ్చి పెద్ద పెద్ద పూలు మంచిగా పూస్తుంది. తర్వాత సంవత్సరానికి రెండు సార్లైనా దాన్ని ప్రూనింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్. పాత కొమ్మలు ఉన్నాయనుకోండి, వాటిలో ఎక్కువ చిగుళ్ళు రాదు. చిగుళ్ళు రాకపోతే కొత్త పూలు రావు. కొత్త పూలు రావాలి, మొక్కలు రావాలి అంటే కొత్త చిగుళ్ళలోనే వస్తుంది. కట్ చేసిన తర్వాత దానికి ఏదైనా ఫంగిసైడ్ వేయడం చాలా ఇంపార్టెంట్. పసుపైన రుద్దాలి దానిపైన, లేకపోతే పైనుంచి ఎండిపోతూ ఉంటుంది. తర్వాత మన మట్టిని ఒక పదిహేను రోజులు ఒకసారి నేను లూజ్ చేస్తూ ఉండాలి. ఏదైనా షార్పు దాంట్లో లూజ్ చేస్తూ ఉండాలి. ఒక ఐదారు గంటలైనా ఎండ పడేటట్టు ఉంచాలి. రోజుకు ఒకసారి వాటర్ ఇస్తూ ఉండాలి, అది ఇంపార్టెంట్. అంటే చలికాలంలో కూడా వాటర్ ఇస్తూ అవసరం లేదు, కొద్దిగా మట్టి డ్రై అయిపోతే వాటర్ వేయాలి. ఇంకొకటి, దాని గ్రాఫ్ట్ మొక్కలు తీసుకొచ్చినప్పుడు గ్రాఫ్ట్ పైనుంచి ఉన్న చిగుళ్ళు మాత్రం ఉంచేసి గ్రాఫ్ట్ కింద నుంచి ఏదైనా చిగుళ్ళు వస్తే దాన్ని తీసేస్తూ ఉండాలి, ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. లేకపోతే ఆ మొక్క తర్వాత తర్వాత క్రమేణా చనిపోతుంది, ఎండిపోతుంది. గ్రాఫ్ట్ పైన వదిలేసేయాలి, గ్రాఫ్ట్ కింద వచ్చి ఏ చిగుళ్ళున్నా ఇచ్చేసేయాలి. ఇంకా మన మొక్కల్లో పెద్ద పూలు కావాలి అనుకున్నప్పుడు ఒక మొగ్గ, మెయిన్ మొగ్గ ఒకటి వదిలేసి చుట్టూ ఉన్న మొగ్గలన్నీ తీసేస్తే పెద్ద పూలు పూస్తుంది. లేదు మన గుత్తులు గుత్తులుగా కావాలి, చిన్న చిన్న పూలైనా పర్వాలేదు అనుకుంటే వచ్చిన మొగ్గలన్నీ వదిలేసేయచ్చు. ఓకేనా? తర్వాత సంవత్సరానికి ఒకసారైనా రెండు సంవత్సరాలు ఒకసారైనా రీపోర్ట్ చేస్తూ ఉండాలి మొక్కల్ని. రీపోర్ట్ చేస్తూ ఉంటేనే మంచిగా బలంగా పెరుగుతుంది. ఈ కౌడంగ్ కంపోస్ట్ కానీ లేకపోతే వర్మీ కంపోస్ట్ కానీ ఇవన్నీ వేస్తూ ఉంటే చాలా బాగా పెరుగుతుంది. మార్కెట్లో డైరెక్ట్గా నీకు rose మిక్స్ అని కూడా దొరుకుతుంది, అది కూడా మనం మొక్కలకి వేయొచ్చు. కానీ అది కెమికల్స్ ఉంది కాబట్టి మనం ఇవన్నీ ఇలాంటివన్నీ ఆర్గానిక్ చెప్పుకుంటూ ఉంటాం. ఆర్గానిక్లో పెంచుకునే వాళ్ళు కాస్త జాగ్రత్తగా చూసి పెంచుకోండి. అప్పుడే మన మొక్కల్లో బలమైన పెద్ద పెద్ద పూలు చక్కగా వచ్చి చూడటానికి అందంగా ఉంటుంది.
అంటే మొక్కల్ని పెంచుకునేటప్పుడు మట్టిని హెల్దీగా ఉంచుకునేటట్టు చూసుకోవాలి. ఓకేనా? ఇవన్నీ చూస్తే మన ఇంట్లో ఉన్న గులాబీ మొక్కలు కూడా ఎక్కువ పూలు వస్తుంది, చూడటానికి అందంగా ఉంటుంది. ఇవన్నీ నేను చెప్పాను, మీకు తెలియదేం కాదు. ఒకవేళ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఏమనిపించినా కామెంట్లో చెప్పండి. ఇంకా తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు ఉంటాను friends, bye bye, take care.